హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఎలా జరుగుతుందండి మీ అందరికీ వర్క్? ఎలా జరుగుతుంది? బాగానే జరుగుతుందా? నాకైతే పర్లేదు, బాగానే జరుగుతుంది. కానీ వాతావరణం సవ్యంగా ఉండట్లేదు కదా, ఓ గాలి వేస్తుందండి మాకైతే. అయితే దానివల్ల ఓ కరెంట్ అయితే పోయింది, పొద్దుటి నుండి కూడా కరెంట్ లేదు. నేనైతే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకుని మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. వచ్చిన దగ్గర నుండి కూడా అంత అంత బాగా అర్జెంట్ వర్క్ అయితే లేదు, కానీ వర్క్ అయితే ఉంది, వేద్దాం కదా అని చెప్పి వచ్చాను. కానీ పొద్దుటి నుండి కూడా కరెంట్ అయితే లేదండి. ఇంకా చేసేది లేక దీనికైతే వర్క్ అయితే వేశాను, నిన్నే వేశాను. అయితే దీనికి ఇది కాస్ వర్క్ అనమాట. దీనికి కాసులు అయితే గమ్ముతో స్టిచ్ చేశాను. అవి కాస్త ఆరినాయి. ఇంకా చేసేది లేక ఇంకా బ్లౌజ్ కుట్టాల్సింది ఉంది. అయినా కూడా దానికి కూడా ఈ కరెంటుతోనే పని కదా, దానికి కూడా వీలు కాకుండా కరెంట్ పోయింది. ఇంకా చేసేది లేక నేను ఈ కాసులనైతే ఇవి ఓడకుండా కుడుతున్నానండి. ఇంకా నేను కూర్చుని ఉంటే మా అమ్మాయి వచ్చి నాకు తలదూగుతా పేలు చూస్తా కూర్చుంది. నాది కూడా చిన్న చిన్న జుట్టు కదా, తలలో పేలు చూపించుకోవడానికైతే నాకు భలే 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 హాయిగా ఉంటుందండి. కానీ నాకు ఎక్కువసేపు అయితే చూడదనమాట. కాసేపు దువ్వేసి ఏమైనా పేలుంటే ఒకటి రెండు పేలు తీసేసి కదిపేసి తల కదిపేసి వెళ్ళిపోతూ ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ కూడా నేను ఇలాగే చూసేదాన్ని. నేను కూర్చున్నా కూడా మా పిల్ల వచ్చి ఇలాగే తల దూగుతూ ఉంటుంది. తలలో పేలు ఉన్నాయా లేదా అని చెప్పి చూస్తూ ఉంటుంది. అలాగే చూస్తుంది. సర్లే చూడమ్మా అని చెప్పి నేను కూడా కూర్చున్నాను. కూర్చుని నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా ఈ పిల్ల అయితే కాసేపు చూసి ఇంకా దువ్వేసేసి లబ్బరెట్టేస్తున్నానమ్మా పేలు లేవు అని చెప్తుంది. కెలుకుతానికైతే కాసేపు కెలుకుద్ది, కానీ నాకు చిరాకు తగ్గేదాకా అయితే చూడదు ఈ పిల్ల. ఓకే, ఈ లోపు అయితే ఇదైతే కుట్టేసుకుందాంలే అని చెప్పి దీనికి కాసులు అయితే కుట్టేస్తున్నాను. దీనికి కాసులు కుట్టడం అయితే చాలా టైం పడుతుందండి. కుట్టేసుకున్నాను, ఒక అరగంట పైనే పట్టింది, ఒక ముప్పావు గంట దాకా పట్టింది. కుట్టేసాను. ఈ లోపు కరెంట్ అయితే వచ్చింది. సింపుల్ వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. దీనికి కలర్ వచ్చేసి గులాం కలర్, అంటే డార్క్ కలర్ అనమాట. గులాంలో డార్క్ కలర్, ఇంకా సిల్వర్, గోల్డ్, ఈ 3 కలర్స్తో అయితే సింపుల్ వర్క్ డిజైనే కానీ ఈ డిజైన్ అయితే వేస్తున్నానండి. దీనికి శారీ అయితే పంపించలేదు, పక్కన ఒక చిన్న మొక్క అయితే పంపించారు. అలాగే ఇది ఒక బ్లౌజ్ అండి. ఈ రెండు బ్లౌజులు కూడా ఒకే కస్టమర్. ఇవి అవ చేసేసి ఇచ్చేయాలి. ఈరోజు కానీ రేపు కానీ ఇచ్చేస్తాను.
ఓకే, ఈ లోపు అయితే నేను కరెంట్ వచ్చింది కదా, ఇంకా ఇక్కడైతే ఈ బ్లౌజ్ అయితే కుడదామని చెప్పి కటింగ్ అయితే వేసేసుకున్నానండి. ఈ లోపల కట్ చేసేసుకున్నాను. ఈ బ్యాక్ నెక్ అయితే మీకు కుట్టి చూపిస్తాను. ఈ విధంగా కుట్టుకుంటే మాత్రం భలే ఫినిషింగ్ అయితే భలేగా ఉంటుందండి. ఒకసారి కుట్టి చూసుకోండి మీరు కూడా. ఇలా సేమ్ శారీ కలర్ అనమాట, శారీలో ముక్క కాదులే, ఇంకా నా దగ్గర వేరే వేస్టేజ్లో క్లాత్ ఉంటే తీసుకున్నాను. లెమన్ ఎల్లో వర్క్ కూడా అంతే, లెమన్ ఎల్లో ఇంకా గోల్డ్ అంతే, దగ్గర దగ్గర కలర్సే. కాకపోతే పింక్ కలర్ మీద వేసాను కాబట్టి ఓకే, బాగుంది డిజైను, చూడడానికి చాలా బాగుంది. చూపిస్తాను ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను. ఈ బ్యాక్ నెక్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే. ఈ డిజైన్ అంటేనే చాలా బాగుంటుంది, ఎక్కువ పెళ్లి కూతుర్లు వేయించుకుంటున్నారు. ఇది కూడా ఒక శ్రీమంతానికి అనమాట. శ్రీమంతానికైతే రెడీ చేస్తున్నాను. బాగుందండి డిజైను. ఇది మిర్రర్ వర్కే, మిర్రర్ వర్క్కి కాసులు కూడా కుట్టేసరికి ఇంకా ఇంకా గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట. దీన్ని ఇలాగా పైపింగ్ కింద అయితే పైపింగ్ కుట్టేసుకోవాలండి. చెప్పాను కదా, శారీ కలరే తీసుకుని కింద ప్లెయిన్గా కాకుండా సింపుల్గా పైపింగ్ అయితే కుడుతున్నాను. కుట్టి ఈ నెక్ కూడా అటాచ్ చేసుకున్నాను. లైనింగ్ని ఒరిజినల్కి అటాచ్ చేసుకుని ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసి కార్డ్స్ పెట్టేస్తున్నాను. కార్డ్స్ కొంచెం దగ్గర దగ్గరగా పెట్టేసేసుకోవాలి ఇలాగా. ఇలా పెట్టిన తర్వాత దీనికి మళ్ళీ ఇంకో కుట్టేస్తే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందండి. దగ్గర దగ్గర కార్డ్స్ వేస్తున్నాం కాబట్టి ఇలా ఒక 2 కుట్లు వేసుకోవాలి. ఓకే, అయిపోయిన తర్వాత ఇలా తిరగేసేసి చక్కగా నీట్గా సర్దేసుకుని ఇలా తిరగేసేసి ఈ ఖర్చు పైన ఒక కుట్టేసుకోవాలి. పైపింగ్ కుట్టుకున్నాం కదా, ఈ ఖర్చు పైన నీట్గా ఉండేలాగా ఇలా సర్దుకుని ఇలా ఒక కుట్టేసేసుకుని, అలాగే నెక్ కూడా వర్క్ బయటికి లాక్కుంటా నెమ్మదిగా వేలుతో సర్దుకుంటా చక్కగా ఈ మూలల్లో ఖర్చులోకి వెళ్ళిపోద్దండి వర్క్. చక్కగా ఇదంతా బయటికి లాగేసుకుని నీట్గా సర్దేసుకుంటా ఇలా పైన కూడా కుట్టేసేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ పైన షోల్డర్ దగ్గర ఒక కాసు అడ్డు వచ్చిందండి. ఆ కాసు తీసేసుకుని కాసులు తర్వాత పెట్టుకోవడానికి కుట్టేస్తున్నాం కదా, కాసులు అంటించిన తర్వాత కాసులు ఊడిపోకుండా గమ్ము మాత్రమే పెడితే ఊడిపోతున్నాయండి. అలా ఊడిపోకుండా నేను థ్రెడ్తో కుట్టేసుకుంటున్నాను కదా, ఆ కుట్టు బయటికి కనిపిస్తే బాగుండదు కదా అని చెప్పి కుట్టక ముందే ఇలా కుట్టేస్తున్నాను. ఇంకా షోల్డర్ దగ్గర ఒక 2 కాసులు అటొకటి ఇటొకటి అడ్డొస్తున్నాయి అనమాట. ఆ అడ్డొచ్చినవి కాస్త తీసేసుకోవాలి, లేకపోతే నీడిల్ విరిగిపోద్ది. తీసేసుకుని చక్కగా ఈ ఖర్చు మొత్తం ఇలా కట్ చేసుకోవాలి నీట్గా.
అన్నట్టు మన వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్గా చూసేవాళ్ళు కూడా ఉన్నారండి, నాకు తెలుస్తుంది. ఓకే, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారని నేను టైం చూసుకుని వీడియోస్ పెట్టడానికైతే చూస్తున్నాను. ఒక వారం రోజుల నుండి గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ అయితే వచ్చిందండి. మన ఛానల్లో మోనిటైజేషన్ చూపించలేదు, అందుకోసమే గ్యాప్ వచ్చింది. దాని గురించి ఇంకొకసారి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఓకే, అంతా బాగానే ఉంది. అందుకే నేను మళ్ళీ మీకు వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇంకా రోజు పెట్టడానికైతే చూస్తానండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.